బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని మనకి సుమతి శతకంలో ఒక పద్యం ఉంది. ఈ పద్యంలో పాము చీమల చేత కొరకబడి చనిపోతుంది అని చెప్తున్నారు. ఇంతకీ అలా ఎందుకు చెప్పారు? పాము చీమల చేత ఎలా చచ్చిపోతుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ప్రశాంతంగా ఈ కథను వినేయాలి కదా. విందామా మరి? ఇంతకీ ఈ కథ పేరేంటో తెలుసా? బలవంతమైన సర్పము చలిచీమల చేత. ఏంటిది అనుకోకండి, సర్పము అంటే పాము. ఓకే, ఒక అడవిలో చలిచీమల పుట్ట ఒకటి ఉండేది. చలిచీమలు అంటే ఏంటో తెలుసా? గొండు గొండు చీమలు పెద్దగా ఉంటాయి కదా, అవి కావు. అలాగని ఎర్ర చీమలు ఉంటాయి కదా, అవి కూడా కావు. కుట్టకుండా ఊరికే మన ఒంటి మీద గబగబా పాకుతూ వెళ్ళిపోతాయి కదా నల్ల చీమలు లాంటివి, అవి చిన్నవి ఉంటాయి కదా అవి. అలాంటి వాటిని చలిచీమలు అంటారు. ఇక వర్షం పడే ముందు అవి గుంపులు గుంపులుగా బయలుదేరి ఒక చోటు నుండి ఒక చోటికి మారిపోతూ ఉంటాయి కాబట్టి వీటిని చలిచీమలు అంటారు. ఎర్ర చీమలు అయితే చిన్నగా ఉన్నా కూడా అవి తెగ కుడతాయి కదా మనల్ని, కానీ ఈ నల్ల చీమలు పాపం కుట్టవు, మంచి చీమలు. అలాంటి చలిచీమల పుట్ట అడవిలో ఓ చెట్టు నీడను ఉండేది. వర్షం భయం అసలే లేని ఆ చెట్టు నీడలో చాలా సంవత్సరాల నుంచి జీవిస్తున్న ఆ చీమలు వాటికి కావాల్సిన సకల సౌకర్యాలను ఏర్పరచుకుని సుఖంగా జీవిస్తుంటాయి. మీకు తెలుసా పిల్లలు, కొన్ని చెట్లు కింద వర్షం నీళ్ళు అస్సలు పడవు. ఇప్పుడు చీమలు పుట్టలు పెట్టుకుంటాయి కదా, వర్షం బాగా పడిందనుకో ఆ పుట్టలన్నీ వర్షం వాటర్తో జారిపోయి వెళ్ళిపోతాయి, ఫ్లో ఫ్లోట్ అయిపోతే వెళ్ళిపోతాయి అన్నమాట. సో అలాంటి భయమేం లేదంట. అవి పుట్ట పెట్టుకున్న చెట్టు దగ్గర అలాంటి భయం ఏమీ లేదు, వర్షం నీళ్ళు అస్సలు పడవన్నమాట. మనం ఎలాగైతే ఇంట్లో ఫ్రిడ్జు, ఏసీ, వాషింగ్ మిషన్ ఇలా అన్నీ ఏర్పరచుకుంటామో కంఫర్ట్గా ఉండడం కోసం, అవి కూడా వాటికి ఉండే కంఫర్ట్ ఏంటో అవి చూసుకొని అలా మంచిగా ఒక ఇల్లును కట్టుకున్నాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఉంటాయి అవి. కానీ రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, అన్ని రోజులు హ్యాపీనెస్ ఉండదు. వాటికి కూడా కష్టాలు మొదలయ్యాయి. ఎక్కడి నుంచి వచ్చిందో పాము చెట్టు తెరలోకి వచ్చి చేరుకుంది. ఏ చెట్టు? ఇవి పుట్టను పెట్టుకున్నాయి కదా చీమలు, ఆ పుట్ట ఉన్న చెట్టు పైకి వచ్చి చేరుకుని, ఎప్పుడైనా సరే వాన పడితే మరి చెట్టు మీద వాన పడుతుంది కానీ ఇక్కడ చెట్టు కింద పడట్లేదంట. చెట్టు మీద వాన పడంగానే ఏం చేస్తుందంటే పాము చెట్టు కిందకి దిగొచ్చి చీమల పుట్టలోకి దూరిపోయేది. పాము సైజుకి చీమల సైజుకి తేడా ఉంటుందిగా. ఇప్పుడు మనం first bedroom, second bedroom, hall, kitchen వీటన్నిటి మధ్యలో ఏం కడతాం? గోడలు కట్టుకుంటాం. అలాగే చీమలు కూడా వాటి పుట్టంత పెద్ద హోల్గా అదొక పెద్ద సిలిండర్ లాగా ఏమి ఉండదు, అవి కూడా రూమ్స్ కట్టుకుంటాయి, గోడల్లాగా మట్టి తెచ్చుకుని కట్టుకుంటాయి అన్నమాట. అలా కట్టుకున్న వాటిలోకి పాము ఎలా దూరుతుంది? చీమ సైజు చిన్నది, పాము సైజు పెద్దగా ఉంటుంది. సో ఇదేం చేసేది? ఉండాలా బయట ఎక్కడైనా తలదాచుకోవాలా పాము? అలా చేసేది కాదు.
ఏం చేసేది, వర్షం పడగానే ఈ చీమల పుట్టలోకి దూరిపోయి బలవంతంగా అది కట్టుకున్న ఆ చీమలు కట్టుకున్న గూడునంతటిని నలిపినట్టు అయిపోయేది. ఇప్పుడు అంతే కదా, చిన్నది ఏదైనా ఉందనుకో, మనం పెద్ద వస్తువుని ఏదైనా దూర్చామనుకో, ఆ చిన్నది ఏదైనా గుట్ట లాంటిది ఏదైనా ఏమవుతుంది, పగిలిపోద్ది కదా. ఈ పాము వెళ్ళి దూరంగానే ఆ చీమలు కట్టుకున్న రూమ్స్ అన్నీ కూడా పగిలిపోయినట్టు అయిపోయాయి అన్నమాట. ఇలా చీల్చుకుంటూ ఆ దారులన్నిటినీ టైట్గా ఉంటాయి, చిన్న చీమలు చిన్నవి, వాటి రోడ్స్ అన్నీ చిన్నగా ఉంటాయి. పాము వెళ్ళాలంటే ఎట్లాగా, ఇది ఆ దారులన్నింటినీ చీల్చుకుని లోపలికి వెళ్ళేది. దీంతో చీమలు ఎంతో కష్టపడి కట్టుకున్న గోడలన్నీ కూలిపోయాయి. పాము దారి ఏర్పరచుకుని వెళ్ళే క్రమంలో చాలా చీమలు చచ్చిపోయాయి. అంటే పాము లోపలికి దూరుతుంది కదా, ఆ దూరే టైంలో చీమలు అన్ని చోట్ల ఉంటాయి, వాటి ఇల్లు కదా, వాటి రూమ్స్ అవి కట్టుకుంటాయి. చిన్న చీమకి ఎంత రూమ్ సైజ్ కావాలి? ఇక ఈ పాము దూరే ప్లేస్లో అక్కడ ఏవైతే రూమ్స్ ఉంటాయో ఆ రూమ్స్లో ఉన్న చీమలన్నీ చచ్చిపోయాయి. మరికొన్ని గాయాలు పాలయ్యాయి, అంటే వాటికి దెబ్బలు తగిలాయి అన్నమాట. అవి ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆహారం కాస్త మట్టి పాలయ్యేది. చీమలు బాగా రెయినీ సీజన్లో కాదు కానీ సమ్మర్లో మిగిలిన ఎండగా ఉన్న టైంలో అన్ని టైమ్స్లో పాపం ఎప్పుడు కష్టపడతాయి కదా చీమలు, దాన్ని ఆహారాన్ని అవి సంపాదించుకుంటాయి కదా, అవి తెచ్చుకుని వాటి పుట్టల్లో దాచుకుంటాయి కదా. ఈ పాము దూరేసరికి ఆ ఆహారం అంతా మట్టిలో కలిసిపోయేది. చీమలన్నీ కలిసి పాముకు చాలాసార్లు చెప్పాయి, ప్లీజ్ మా పుట్టలోకి రావద్దు, మా పుట్టంతా పాడైపోతుంది, మా చీమలన్నీ చాలా చచ్చిపోతున్నాయి నీ వల్ల అని చెప్పి చూశాయి. ఇక అది మాత్రం వెంట మానేసింది. వర్షం పట్టం పాపం చక్కగా వచ్చి పుట్టలో దూరిపోయి అవి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకున్న వాటి పుట్టని మళ్ళీ పాడు చేసేది పాము. చీమలు పాముతో ఇలా చెప్పాయన్నమాట, మేము ఎంతో కాలం కష్టపడి చాలా శ్రమకి ఓర్చుకుని కట్టుకున్నాం ఈ పుట్టని, మళ్ళీ మళ్ళీ నువ్వు పాడు చేస్తున్నావు, మేము మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకుంటూనే ఉన్నాం. సో ఈ పుట్టను వదిలిపెట్టేసి వేరే ఏదైనా మంచి ప్లేస్ చూసుకుని వెళ్ళిపోవా అని బ్రతిమలాడాయి. మా పుట్టలోకి నువ్వు దూరినప్పుడల్లా మేము వేల సంఖ్యలో చచ్చిపోతున్నాం, మా చీమలన్నీ చచ్చిపోతున్నాయి, మా మీద కొంచెం దయ చూపించు అని వేడుకున్నాయి కూడా. అయినా పాము మనసు కొంచెం కూడా కరగలేదు. దానికి దాని కంఫర్టే ఇంపార్టెంట్, వేరే వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు. సో ఇలాంటి మనుషులు మనలో కూడా ఉంటారు, మన కంఫర్టే ఇంపార్టెంట్, వేరే వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు. ఇలాంటి మనస్తత్వం ఉన్న పాము ఇక చలిచీమల బాధను అర్థమే చేసుకోలేదు, వాటి గోడుని పట్టించుకోలేదు. వర్షం వచ్చిన ప్రతిసారి ఇంకా కొంచెం రెచ్చిపోయి కావాలని పుట్టలోకే దూరేది. నవ్వుతూ అవతల వాళ్ళని ఎక్కిరిస్తూ కావాలనే పుట్టలో అటు ఇటు ఇంకొంచెం ఎక్స్ట్రాలు చేస్తూ తిరుగుతూ ఎక్కువ చీమల్ని చంపడం మొదలుపెట్టింది. ఇంక చూడు, అది అది వస్తేనే చీమలు చచ్చిపోతాయి కదా దాని బరువుకి. ఇక అలా చాలా చీమ ఇంకా ఎక్కువ ఎక్కువ చీమల్ని అటు ఇటు తిరిగి కావాలి మొత్తం అది అటు రూమ్స్ అన్నిటినీ పాడు చేసి ఇంకా ఎక్కువ చీమలు చంపడం మొదలుపెట్టింది. ఇక పాము బాధని తట్టుకోలేకపోయాయి చీమలన్నీ. ఇక అలా భరించలేని చీమలన్నీ ఒకరోజు మీటింగ్ పెట్టుకుని ఎలాగైనా సరే ఈ పాము పీడ వదిలించుకోవాలి అని నిశ్చయానికి వచ్చేసాయి అన్నమాట. ఈసారి గనక పాము వస్తే ఊరుకోకూడదు, కసితీర కుట్టి చంపేయాలి అని గట్టిగా అనుకున్నాయి. మరికొన్ని రోజులకు మళ్ళీ వర్షం పడింది. వర్షం పడగానే ఎప్పట్లాగా రెచ్చిపోయి పాము చీమల పుట్టలోకి దూరడం మొదలెట్టింది. పాము పుట్టలోకి దూరగానే కోపంగా ఉన్న చీమలన్నీ కలిసి ఒక్కసారిగా దాని మీద దాడి చేసి దొరికిన చోటల్లా గట్టిగా కుట్టేశాయి. పాము అటు ఇటు కొట్టుకున్నా, విదిలించుకున్నా, దొర్లినా, ఏం చేసినా అవి మాత్రం చాలా స్ట్రాంగ్గా లోపల ఎట్లాంటి నొప్పి కలుగుతున్నా కూడా వదిలిపెట్టకుండా, చచ్చిపోతున్నాము అని కూడా ఆలోచించకుండా దాన్ని కరిసి కరిసి పాముని పిచ్చిగా కరిచిపెట్టాయన్నమాట. ఈ పెనుగులాటలో చీమలు మాత్రం చాలా చచ్చిపోయాయి. అయినా సరే కొంచెం చీమలు మిగిలిపోయినా మనం మాత్రం కొట్టడం ఆపకూడదు అని అవి ముందే డిసైడ్ అయ్యాయి. ఎన్ని చీమలు చచ్చిపోయినా సరే మిగిలిన చీమలన్నీ పాముని గట్టిగా కుడుతూనే ఉన్నాయి. చివరికి తట్టుకోలేని పాము చచ్చిపోయింది. అంతే, చలి చీమలకి చాలా ఆనందంగా అనిపించింది. మనలో చనిపోయిన చీమలన్నిటి త్యాగం వల్లే మనం ఈరోజు ఈ పామును చంపేశాం, ఇక్కడి నుంచి మనకి ఈ పాము బెడద లేదు అని దీని పీడని ఈ రోజుతో వదిలించేసుకున్నాము అని ఆ పెనుగులాటలో చనిపోకుండా మిగిలిపోయిన చీమలన్నీ హ్యాపీగా ఫీల్ అయ్యాయి అన్నమాట. కాబట్టి పిల్లలు, సుమతి శతకాన్ని రచించిన ఈ శతకకారుడు ఎప్పుడో ఇది గమనించే ఈ పద్యాన్ని రాశాడు. నేను బలవంతుణ్ణి, నాకేంటి అనుకుని రెచ్చిపోతే ఇదిగో ఈ పాము చచ్చిపోయినట్టే చచ్చిపోవాల్సి వస్తుంది. బలం లేనివాడు ఎప్పటికైనా సరే ఇబ్బందిని ఎదుర్కొని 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 ఎదురు తిరిగితే ఎంత బలం లేనివాడైనా సరే, ఎంతోమంది బలం లేని వాళ్ళందరూ కలిసి ఒక బలవంతుణ్ణి కొట్టి కొట్టి చంపడం ఈజీయే అవుతుంది. కొన్ని ప్రాణాలు పోవచ్చు, కానీ ఇలాంటి అహంకారులు, మేమే బలవంతులు అనుకునే వాళ్ళు మాత్రం చచ్చిపోవడం ఖాయం. ఓకేనా? ఇది అనుభవంతో రాసిన శతక పద్యమే కదా, మరి అర్థం చేసుకుంటారు కదా. ఈ శతక పద్యానికి అర్థం ఇదే. ఇది గమనించే ఈ పద్యాన్ని రాయటం జరిగింది. ఓకేనా పిల్లలు? మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. ఓకే మరి, బాయ్. పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవుతారు కదా. బాయ్ మరి.